మెదక్ జిల్లాలో lucky draw ద్వారా మద్యం దుకాణాల కేటాయింపు. కలెక్టర్ రాహుల్ రాజ్ నేతృత్వంలో ప్రదర్శక ప్రక్రియ. మెదక్ బోధన్ రోడ్లోని వెంకటేశ్వర గార్డెన్లో మద్యం దుకాణాల లైసెన్సుల జారీకి కలెక్టర్ రాహుల్ రాజ్ ఆధ్వర్యంలో సోమవారం లాటరీ పద్ధతిలో lucky draw నిర్వహించారు. దరఖాస్తులు, దుకాణాలు: జిల్లాలోని మొత్తం 49 మద్యం దుకాణాల కోసం 1420 దరఖాస్తులు దాఖలయ్యాయి. రిజర్వేషన్ల కేటాయింపు: రిజర్వేషన్ ప్రాతిపదికన ఎస్టీ, ఎస్సీ, గౌడ కులానికి -9 చొప్పున మొత్తం 16 షాపులను కేటాయించారు. మిగతా 33 షాపులు అన్ రిజర్వ్డ్ కింద ఉన్నాయి. విజేతలు: 18 షాపులను మహిళలు, 31 షాపులను పురుషులు దక్కించుకున్నారు. భద్రత అప్రదర్శకత: ప్రక్రియ ప్రారంభం నుండి చివరి వరకు ఎలాంటి అవాంతరాలకు తావులేకుండా భారీ పోలీసు బందోబస్తు మధ్య ఫోటో, వీడియో చిత్రీకరణతో అత్యంత ప్రదర్శకంగా కొనసాగింది. మద్యం దుకాణాల కేటాయింపు: డిసెంబర్ 1వ తేదీ నుంచి మద్యం షాపులు కేటాయించడం జరుగుతుందని కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు.
6 అన్మార్క్ ఉన్నది 6, అట్లా పైన మార్క్ ఉన్నది మాత్రం 9. దీనిని గమనించవలసిందిగా అభ్యర్థులను కోరుతున్నాను. సో నంబర్ 4 సార్, హ్యాండ్ ఎత్తమ్మా. నంబర్ 4 ఎవరు? Right, number 5, okay. Number 6 unmark అమ్మా, మార్క్ లేదు 6, okay right. Number 7, okay. Number 8 hand లేకుండా number 9 mark ఉంది, 9 అమ్మా, పైన మార్క్ ఉన్నది. Right, number 10, number 11, number 12, number 13, okay. Number 14, number 15, number 16, number 17, number 18, number 19, number 20.
అందరికీ నమస్కారం. సో మెదక్ జిల్లాలో మనకి టోటల్గా 49 షాప్స్ ఉన్నాయి మనకి. సో ఆ 49 షాప్స్కి సంబంధించి ఈరోజు మనము lucky draw ఇక్కడ మనం కండక్ట్ చేయడం జరిగింది. మరి దాంట్లో ఈ 49 షాప్స్ అంటే ఏ విధమైన ఆటంకాలు లేకుండా కూడా సక్సెస్ఫుల్గా, పీస్ఫుల్గా మనం ఈ 49 షాప్స్ యొక్క lucky draw మన మెదక్ జిల్లాలో కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దీంట్లో ఆల్రెడీ మనం ఇంతకుముందు చూసినట్టయితే రిజర్వేషన్ బట్టి ఒక ఎస్టీకి అంటే షెడ్యూల్ ట్రైబ్స్కి ఒక షాపు, ఎస్సీస్కి ఒక 6 షాప్స్, గౌడ్స్కి ఒక 9 షాప్స్, టోటల్ కలిపి ఒక 16 షాప్స్ మనకి రిజర్వేషన్ ఉండే. సో అన్రిజర్వ్డ్ 33 షాప్స్ ఉండే. సో మొత్తం కలిపి మనకి 49 షాప్స్ ఈ 49 షాప్స్కి కూడా మొత్తం ట్రాన్స్పరెంట్ వేగా కంప్లీట్గా వీడియో రికార్డింగ్ చేసుకుంటూ, అదేవిధంగా అప్లికేషన్స్ అందరూ కూడా వాళ్ళని ముందుకు పిలిపించి, సో ఎంప్టీ బాక్స్ వాళ్ళకి చూపెట్టి, so each and every number కూడా మనం చదివి వినిపించి ఆ నంబర్ వాళ్ళకి చూపెట్టి ఆ బాక్స్లో వేయడం జరిగింది. మళ్ళీ డ్రా ప్రాసెస్ కూడా వీడియో రికార్డింగ్ చేసి, సో ఏ విధమైన ఇది లేకుండా ట్రాన్స్పరెంట్గా మనం మొత్తం ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సో సక్సెస్ఫుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో కూడా అందరూ కూడా వాళ్ళు కానీ వాళ్ళ రిప్రజెంటేటివ్ ఎవరైతే ఆథరైజేషన్ వాళ్ళు ఇచ్చినారో వాళ్ళందరూ కూడా 49 49 కూడా అందరూ కూడా ప్రెసెంట్ అయినారు. సో వాళ్ళందరూ కూడా ప్రెసెంట్ అయ్యి కూడా వాళ్ళు కూడా కన్సల్ట్ చేయడం జరిగింది. మనం దీంట్లో మనం చూసినట్టయితే సుమారుగా ఈ 49 షాప్స్లో 18 మందికి ఉమెన్కి అలాట్మెంట్ రావడం జరిగింది. అదేవిధంగా 31 మెన్కి అలాట్మెంట్ రావడం జరిగింది. టోటల్ మనకి 49 షాప్స్. సో ఈ రోజు రేపట్లో మొత్తం వాళ్ళ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్, సో ఆ షాప్ని బట్టి మనకి 8 to 9 lakhs వరకు కూడా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ వాళ్ళు ఈ రోజు రేపట్లో కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ ఈ 49 క్యాండిడేట్స్ కూడా మనకి షాప్స్ అలాట్మెంట్ వాళ్ళు ప్రారంభించుకోవడం కూడా 1 డిసెంబర్ నుంచి కూడా వాళ్ళకి ఇంప్లిమెంటేషన్ అవడం జరుగుతుంది. సో మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మరియు టోటల్గా అందరితో కోఆర్డినేట్ చేసుకొని, పోలీస్ డిపార్ట్మెంట్తో ఇతర శాఖలతో కూడా కోఆర్డినేట్ చేసుకొని క్యాండిడేట్స్ అందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి, సో అదేవిధంగా అరేంజ్మెంట్స్ అంతా కూడా ఏ విధమైన ఆటంకాలు లేకుండా ప్రాపర్గా అరేంజ్మెంట్స్ అంతా కూడా చేసి మనం పీస్ఫుల్గా టోటల్ కూడా మార్నింగ్ అనుకున్న టైంకి స్టార్ట్ చేసి అనుకున్న టైం కంటే ముందుగానే మొత్తం మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. క్యాండిడేట్స్ అందరూ కూడా ఎవరైతే సెలెక్ట్ అయిన వాళ్ళు, సెలెక్ట్ కాని వాళ్ళందరూ కూడా సో అరేంజ్మెంట్స్ పట్ల వాళ్ళందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సో ఇప్పుడు మొత్తం ఫైనల్ ప్రాసెస్ కంప్లీట్ అయింది కాబట్టి సెలెక్టెడ్ క్యాండిడేట్స్ రేపటి లోపల ఇన్స్టాల్మెంట్ పేమెంట్ చేసినట్టయితే మనకి 1 డిసెంబర్ నుంచి కూడా ఆ అలాట్మెంట్ అనేది కూడా రావడం జరుగుతుంది. Thank you.